రుణమాఫీకి సంబంధించి మాట్లాడుకుందాము. ఏం లేదు ఫ్రెండ్స్, 2014 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చేసి రుణమాఫీకి సంబంధించి వాగ్దానం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వచ్చేసి ఎవరికైతే 50,000 లోపల ఉంటుందో వాళ్ళకందరికీ ఇప్పటికీ ఇంతకుముందే రుణమాఫీ పూర్తిగా అవ్వడం జరిగింది. అయితే 50,000 పైబడి ఎవరికైతే క్రాప్ లోన్ తీసుకొని ఉంటారో వాళ్ళకు రుణమాఫీ అనేది అవ్వలేదు. సో అలాంటి వాళ్ళ కోసం వచ్చేసి ఈ 2019 ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇదే ఆ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో భాగంగా రుణమాఫీకి సంబంధించి కూడా సపరేట్గా బడ్జెట్ని కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ రుణమాఫీని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందంట. దానికి సంబంధించి మనకు మా అకౌంట్లో అమౌంట్ అనేది పడాలి అని చెప్పి అనుకుంటే ఎవరికైతే 50,000 పైబడి అమౌంట్ ఉంటుంది, క్రాప్ లోన్ ఉంటుందో, మాఫీ కాకుండా ఉంటుందో వాళ్ళందరూ వచ్చేసి బ్యాంకుకు వెళ్ళి మీకు వచ్చేసి రుణ విముక్తికి సంబంధించి ఒక పత్రం ఇచ్చి ఉంటారు. సో ఆ రుణ విముక్తి పత్రాన్ని జిరాక్స్ తీసుకొని ఆ కాపీని బ్యాంక్లో సబ్మిట్ చేయాలి. ఆ కాపీ పైన మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసేసి బ్యాంక్లో ఇచ్చేస్తే నెక్స్ట్ అమౌంట్ రిలీజ్ అయితే కనుక మన అకౌంట్లో పడుతుందంట. సో అందరూ దయచేసి ఎవరైనా 50,000 పైబడి క్రాప్ లోన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు రుణ విముక్తి పత్రాన్ని జిరాక్స్ చేసుకొని ఆ జిరాక్స్ కాపీ పైన మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసేసి బ్యాంక్లో సబ్మిట్ చేసేయండి. సో నేను కూడా నిన్ననే వెళ్ళి మాకు కూడా ఫస్ట్ విడత మాత్రమే రుణ మాఫీ అవ్వడం జరిగింది. ఫస్ట్ విడత కింద ఒక 10,000 ఎంతో మాఫీ అయింది. సో నెక్స్ట్ మనకు రాలేదు. ఈ ఐదో విడత అన్న వస్తుందేమో అని హోప్ ఉంది. సో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది అని చెప్పి కూడా అంటున్నారు. కాబట్టి మీరు ఎవరికైనా 50,000 పైన కనుక క్రాప్ లోన్ ఉన్నట్లయితే వాళ్ళందరూ దయచేసి రుణ విముక్తి పత్రాన్ని జిరాక్స్ చేసుకొని దానిపైన మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసేసి బ్యాంక్లో మీరు ఏ బ్యాంక్లో అయితే క్రాప్ లోన్ తీసుకొని ఉంటారో ఆ బ్యాంక్లో సబ్మిట్ చేసేయండి. సో ఈ ఇన్ఫర్మేషన్ ఇప్పటికీ చాలామందికి తెలిసి ఉంటుంది. ఇన్ కేస్ ఎవరికైనా తెలియకన్నా ఉంటే తెలియాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఇన్ఫర్మేషన్.